హాయ్ ఫ్రెండ్స్, రఘువంశ రాజు అయిన మంధాత తన తల్లి గర్భం నుంచి కాకుండా తన తండ్రి కడుపున పుడతాడు. అసలు ఈ రాజు తన తండ్రి కడుపున ఎలా పుట్టాడు, అలా పుట్టడానికి గల కారణాలు ఏమిటి అనే విషయాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. మహాభారతంలోని భాగవతంలోని ఒక కథ ప్రకారం ఈ మాంధాత తండ్రి ఇక్ష్వాకు వంశానికి చెందిన వృణాసురుడు అనే రాజు. ఇతనికి వంద మంది భార్యలున్నా వారిలో ఎవ్వరికీ సంతానం కలగలేదు. అప్పుడు వృణాసురుడు భృగు మహర్షి యొక్క ఆశ్రమానికి వెళ్ళి తనకు పిల్లలు కలగడానికి ఏదైనా సలహా చెప్పమని అడుగుతాడు. అప్పుడు ఆ మహర్షి ఇంద్రుడికై పుత్రకామేష్టి యాగం చేయమని వృణాసురుడికి చెబుతాడు. ఆ యాగం చేసిన తర్వాత మంత్రించిన నీటిని రాజుగారి భార్యకి ఇవ్వడానికి అని మహర్షులు ఒక చోట పెడతారు. కానీ ఆ రోజు రాత్రి మహారాజు దాహం వేయడంతో ఆ మంత్రించిన నీటిని తాగేస్తాడు. ఆ మరుసటి రోజు మహర్షులు ఆ నీటి గురించి అడగగా రాజు నేనే తాగానని చెబుతాడు. అప్పుడు మహర్షులు రాజుతో ఆ నీటిని మీ భార్య తాగాలని, కానీ మీరు తాగినందుకు మీ భార్యకు పుట్టవలసిన బిడ్డ మీ కడుపున పుడతాడు అని చెబుతాడు. అప్పుడు రాజు తన రాజ్యానికి వెళ్ళిన వంద సంవత్సరాలకు అతని కడుపున ఎడమ పక్క నుంచి ఒక సూర్యుడు లాంటి కొడుకు జన్మిస్తాడు. ఆ బిడ్డకు తల్లి లేకపోవడంతో ఆకలితో ఏడుస్తాడు. అప్పుడు ఇంద్రుడు వచ్చి తన చూపుడు వేలుని అతని నోటిలో పెడతాడు. ఆ విధంగా ఆ పిల్లవాడు ఇంద్రుడు చూపుడు వేలు నుంచి అమృతాన్ని తాగుతూ పెరుగుతాడు. అప్పుడు ఇంద్రుడు ఆ పిల్లవాడికి మంధాత అని పేరు పెట్టి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. అలా మంధాత చిన్నప్పటి నుంచి అన్ని రకాల యుద్ధ విద్యలను నేర్చుకునే తన పన్నెండవ ఏట తన రాజ్యానికి రాజు అవుతాడు. అలాగే ఇతడు ఈ మొత్తం ప్రపంచాన్ని ఒక్కరోజులో జయించాడు. అంతేకాకుండా భూలోకంతో పాటు పాతాళ లోకాన్ని, అలాగే దేవలోకంలో సగం లోకాన్ని జయించాడు. అంతేకాకుండా మాంధాత ఇంద్రుడితో యుద్ధం చేసి తమ రాజ్యంలో సకాలంలో వర్షాలు కురిసేలాగా చేస్తాడు. అలాగే అతని రాజ్యం ఎప్పుడూ సిరి సంపదలతో తూలతూగుతూ ఉండేది. అంతేకాకుండా ఇతడు అనేక అశ్వమేధ యాగాలను, అలాగే రాజసూయ యాగాలను కూడా చేశాడు. అలాగే ఇతడు శివుడి యొక్క మహాభక్తుడు అయిన కారణంగా తన ఉండే దేశంలో అనేక శివాలయాలను నిర్మించి వాటిని పూజించేవాడు. అలాగే మాంధాత ఎప్పుడు యజ్ఞం చేసినా బ్రాహ్మణులకు ఎప్పుడు అనేక ఆవులను, పదివేల పద్మాలను ఇచ్చేవాడు. అలాగే మాంధాతను అనేక వరాలను పొందిన రావణుడు యుద్ధంలో ఓడించాలని అనుకుంటాడు. ఆ విధంగా వీరిద్దరూ యుద్ధం చేస్తారు. అప్పుడు మాంధాత రావణుడిపై పాశుపతాస్త్రాన్ని ప్రయోగిస్తాడు. అప్పుడు రావణుడు మాంధాతపై బ్రహ్మాస్త్రాన్ని ప్రయోగిస్తాడు. ఈ రెండు ఆయుధాలు ఒకటికొకటి తగ్గితే ఈ ప్రపంచమే నాశనం అవుతుందని పులసికుడు అక్కడికి వచ్చి నీ వంశంలో పుట్టిన శ్రీరాముడి చేతిలోనే రావణుడు చనిపోతాడని చెప్పి మాంధాతను యుద్ధం చేయకుండా ఆపుతాడు. మాంధాత చంద్రవంశపు రాజైన శశిబిందుని కుమార్తె అయిన బిందుమతిని పెళ్లి చేసుకుంటాడు. వీరికి ముగ్గురు కుమారులు, అలాగే యాభై మంది కుమార్తెలు జన్మించారు. అలాగే మాంధాత పెద్ద కుమారుడైన అంబరీషుడికి తన తాతయ్య వారసుడిగా పెంచుకున్నాడు. అలాగే మాంధాత రెండవ కుమారుణ్ణి నాగలోక కుమారులు ఇతడికి తమ చెల్లెలైన నర్మదను ఇచ్చి పెళ్లి చేశారు. ఆ తర్వాత మాంధాతకు స్వర్గలోకం మొత్తాన్ని జయించాలని కోరిక కలిగింది. ఈ విషయం తెలుసుకున్న ఇంద్రుడు మాంధాతతో, నువ్వు భూలోకం అంతటిని ఇంకా జయించలేదు, ఇంకా భూలోకంలో లవణుడిని నువ్వు జయించలేదని, అతన్ని జయించిన తర్వాత ఇంద్రలోకంపై యుద్ధానికి రమ్మని చెబుతాడు. అప్పుడు మాంధాత లవణుడి నగరమైన మధుపురిపై తన సైన్యంతో దండెత్తి వెళ్తాడు. తన నగరానికి వచ్చిన మాంధాతను అతని సైన్యాన్ని లవణుడు తన తండ్రికి శివుడు వరంగా ఇచ్చిన దండంతో వారిని బూడిద చేస్తాడు. ఈ విధంగా మాంధాత లవణుడి చేతిలో మరణిస్తాడు. సో ఫ్రెండ్స్, చూశారుగా మాంధాత యొక్క జీవితం గురించి మీకు తెలియని ఎన్నో విషయాలను తెలుసుకున్నారు. ఇలాంటి మరిన్ని విషయాలను తెలుసుకోవాలనుకుంటే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.